Welcome to our channel. వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఒక లక్ష డెబ్బై వేల ఎకరాలు హాంఫట్ జగన్ భూబకాసురుడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో గనుల మంత్రి అయిన peddireddy ramachandra reddy అరాచకాల గురించి విస్మయం కలిగించే విషయాలు బయటకు వస్తున్నాయి. మంత్రి హోదాలో అటు పుంగనూరులోనే కాక రాష్ట్ర వ్యాప్తంగానూ peddireddy తన అరాచకం చూపారని ప్రస్తుత రవాణా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ ఆరోపించారు. రాష్ట్రంలో వైసీపీ అండ్ కో అంతా కలిసి నలభై ఐదు కోట్ల విలువైన లక్షా డెబ్బై వేల ఎకరాల భూమిని వివిధ చోట్ల కాజేయగా ఒక్క peddireddy ఆయన ముఠా చేతిలోనే పదిహేను నుంచి ఇరవై ఎకరాలుంటుందని మంత్రి రాంప్రసాద్ చెప్పారు. మంగళవారం మంగళగిరిలోని tdp ఆఫీసులో మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనం వెనుక అసలు విషయాలను మంత్రి బయటపెట్టారు. peddireddy అధికంగా తిరుపతి, పుంగనూరు, తంబళ్లపల్లె, పీలేరు, మదనపల్లె నియోజకవర్గాల్లో పదిహేను నుంచి ఇరవై వేల ఎకరాల భూమిని కాజేశారు. ఇప్పుడు అక్కడ చాలా వరకు భూమి పెద్దిరెడ్డితో పాటు ఆయన అనుచరుల చేతుల్లోనే ఉందని మంత్రి చెప్పారు. ఇవన్నీ అక్రమంగా కబ్జా చేసిన భూములే అని, పెద్ద కాంట్రాక్టర్ల దగ్గర సబ్ కాంట్రాక్టర్లు సంపాదించి చిన్న కాంట్రాక్టర్గా జీవితం ప్రారంభించిన peddireddy ఇప్పుడు భారీగా అక్రమార్జన వెనకేసుకున్నారని మంత్రి వివరించారు. ఒక్క పులిచెర్ల మండలంలోనే తొమ్మిది వందల డెబ్బై ఎకరాలు కొట్టేశారని, peddireddy భార్య పేరుతో నేషనల్ హైవేకి దగ్గరలో ఐదు ఎకరాలు ఆక్రమించారని మంత్రి తెలిపారు. అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో పది నియోజకవర్గాల్లో వారి భూదోపిడీ జరిగిందని మంత్రి చెప్పారు. చెరువులను కూడా ఆక్రమించుకొని వాటికి పట్టాలు పుట్టించారని తెలిపారు. మదనపల్లె ఆర్డీఓ పరిధిలోని మొత్తం పద్నాలుగు మండలాల్లో భూ కబ్జాలు చేశారు. అవి బయటపడకుండా చూడటానికే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు తగలబెట్టించారని చెప్పారు. మొత్తం పద్నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన ఇరవై రెండు ఏ రికార్డులను ఉద్దేశపూర్వకంగానే దహనం చేశారని అన్నారు. అనుయాయులకు భూములు కట్టబెట్టించుకొని ఎన్ఓసీలు ఇప్పించి వాటిని కప్పిపుచ్చడానికి అగ్ని ప్రమాదం నాటకమాడారని అన్నారు. ఇంత దారుణంగా దోచుకోవడం వల్లే peddireddy బాధితులు వందల సంఖ్యలో ఉన్నారని వివరించారు. పెద్దిరెడ్డికి చెందిన కంపెనీ పిఎల్ఆర్కు చెందిన టిప్పర్లపై విచారణ జరపబోతున్నట్లు తెలిపారు. ఒకే నెంబర్తో ఈ కంపెనీకి చెందిన టిప్పర్లు రెండు నుంచి మూడు తిరిగినట్లు ఫిర్యాదులు ఉన్నట్లు చెప్పారు. ఇప్పుడు వాటన్నిటిని దాచిపెట్టారని ఆరోపించారు. భూముల రికార్డులు తగలబెట్టిన మదనపల్లెకు వైసీపీ నేత జగన్ వస్తానంటే ఆహ్వానిస్తామని, ఆయనకు భద్రత కూడా కల్పిస్తామని తెలిపారు. వైసీపీ నేతలు అధికారంలో ఉన్నప్పుడు ఒక బెటాలియన్ పోలీసులను భద్రతగా పెట్టుకుని తిరిగారని గుర్తు చేశారు. అప్పట్లో tdp నేతలకు గన్మెన్లను తొలగించారని విమర్శించారు. ఇప్పుడు అధికారం పోయాక కేవలం పది రోజుల కిందట భద్రత తగ్గిస్తే తట్టుకోలేకపోతున్నారని అన్నారు.